బంగారం కొనేటప్పుడు మోసపోకుండా ఉండటానికి మరియు సరైన విలువను పొందటానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోవాలి. మొదటగా బంగారం స్వచ్ఛతను తెలిపే BIS హాల్మార్క్ చిహ్నాన్ని తప్పనిసరిగా తనిఖీ చేయాలి. నగపై BIS లోగోతో పాటు దాని స్వచ్ఛత, ఉదాహరణకు 22K, 18K, HUID అనే 6 అంకెల కోడ్ ఉన్నాయో లేదో చూడాలి. ఈ గుర్తులుంటేనే మీరు కొనే బంగారం నాణ్యమైనదని, అది ధృవీకరణ అన్నట్లు అర్థం. రెండోది, బంగారం ధరల గురించి అవగాహన కలిగి ఉండాలి. మార్కెట్లో బంగారం ధర ప్రతిరోజు మారుతూ ఉంటుంది. కాబట్టి మీరు కొనే రోజున ఉన్న ప్రస్తుత ధరను సరిచూసుకోవాలి. అలాగే మీరు 22 క్యారెట్ల నగలు కొంటున్నప్పుడు దుకాణదారుడు 24 క్యారెట్ల ధర వసూలు చేయకుండా జాగ్రత్త పడాలి. నమ్మకమైన వార్తా సంస్థలు లేదా వెబ్సైట్ల ద్వారా ధరను ముందే తెలుసుకోవటం మంచిది. మూడోది, తయారీ ఖర్చుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక్కో జ్యువెలరీ షాప్లో ఈ ఛార్జీలు ఒక్కోలా ఉంటాయి. నగ డిజైన్ను బట్టి ఇవి మారుతుంటాయి. కాబట్టి 2-3 దుకాణాల్లో ధరలను పోల్చి చూడాలి. ముఖ్యంగా పండుగలు లేదా ఆఫర్ల సమయంలో మేకింగ్ ఛార్జీలపై తగ్గింపులుంటాయి. వాటిని అడిగి తెలుసుకోవటం ద్వారా కొంత డబ్బు ఆదా అవుతుంది. నాలుగోది, నగల్లో ఉండే రాళ్ళు లేదా పూసల బరువు గురించి స్పష్టత తెచ్చుకోవాలి. నగను తూకం చేసేటప్పుడు రాళ్లతో కలిపి మొత్తం బరువును లెక్కించి ధర కడతారు. కానీ మీరు ఆ నగను భవిష్యత్తులో అమ్మినప్పుడు ఆ రాళ్ల బరువును తీసేసి కేవలం బంగారం బరువుకే డబ్బులు ఇస్తారు. అందుకే కొనేటప్పుడే రాళ్ల బరువు ఎంత, అసలు బంగారం బరువు ఎంతో విడివిడిగా బిల్లుల్లో రాయించుకోవాలి. చివరగా కొనుగోలు చేసిన తర్వాత పక్కా బిల్లు తీసుకోవటం మర్చిపోద్దు. ఆ బిల్లులో బంగారం బరువు, క్యారెట్లు, మేకింగ్ ఛార్జీలు, ట్యాక్స్ వివరాలు స్పష్టంగా ఉండాలి. అలాగే సగరు దుకాణం బైబ్యాక్ పాలసీ అంటే తిరిగి అమ్మేటప్పుడు వారు ఎంత ధర ఇస్తారనే నియమాలను కూడా ముందే అడిగి తెలుసుకోవటం భవిష్యత్తులో మీకు లాభదాయకంగా ఉంటుంది.